So welcome back to Karthik Bio Academy YouTube channel. ఈ రోజు ఉన్నటువంటి డిఎస్సి పైన వచ్చినటువంటి గుడ్ న్యూస్ అయితే మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సో ఇది మంచి బ్రేకింగ్ న్యూస్ అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకటి ఏంటంటే మనకి ఎన్నికల ముందు ప్రకటించినటువంటి పాత అంటే పోయిన డిఎస్సిలో రద్దు చేశారు కాబట్టి ఆ డిఎస్సికి చాలా మనం చాలా పే చేసి ఉంటాం అమౌంట్ కాబట్టి ఫీ చేసి చెల్లించుంటాం కాబట్టి ఆ ఫీజు మళ్ళీ డిఎస్సి నోటి నోటిఫికేషన్ వచ్చినప్పుడు దాన్ని అప్లై చేసేటప్పుడు ఫీజు చెల్లించొద్దని చెప్పేసి గవర్నమెంట్ నుంచి మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు లోకేష్ గారు చెప్పడం జరిగింది. తర్వాత మనకి నిన్న చాలామంది డిఎస్సి అభ్యర్థులు అతన్ని కలవటం జరిగింది. మరి టైం ఏమని అడిగారు. దానికి అనుగుణంగానే ఈరోజు ఒక బిగ్ బ్రేకింగ్ అయితే రావటం జరిగింది. అదేంటంటే మనకి TET మెగా డిఎస్సిపై ప్రభుత్వం అనేది కీలక నిర్ణయం తీసుకుందని చెప్తున్నారు. అదే ప్రిపేర్ అయ్యేటువంటి సమయం పొడిగించమని చెప్పడం జరిగింది. కాబట్టి దానికి ఏమన్నారంటే ఈరోజు మనకున్నటువంటి అఫీషియల్ న్యూస్ అంటే ఏపీలో వచ్చిన అఫీషియల్ న్యూస్ ఏంటంటే టెట్కి వచ్చేసి నైన్టీన్ డేస్ తొంభై రోజులు, అదేవిధంగా డిఎస్సికి తొంభై రోజులు, అంటే మొత్తం సిక్స్ నూట ఎనభై రోజులు కాబట్టి సిక్స్ మంత్స్ పడుతుంది టైము. అంటే డిఎస్సి ప్రక్రియ అనేది ఆరు నెలల్లో పూర్తవుతుంది. కాబట్టి మనకి TET చదువుకోవటానికి త్రీ మంత్స్, అదేవిధంగా డిఎస్సికి మళ్ళీ నైంటీ డేస్, చాలా మంచి సమయం. ఇంత సమయం అనేది గడిచినటువంటి నోటిఫికేషన్ ఎప్పుడు ఇవ్వలేదు. కాబట్టి ఈ సంవత్సరం అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి డిఎస్సి ఆస్పిరెంట్స్ కోసం చాలా ముఖ్యమైనటువంటి విషయాలే చెప్తుంది. ఫస్ట్ వన్ ఏంటంటే మెగా డిఎస్సి పైన మొదటి సంతకం అన్నారు. అలాగే మొదటి సంతకం చేశారు, వాళ్ళు నోటిఫికేషన్ కూడా రెడీగా ఉన్నారు. గతంలో ఒక one week one week back నేను ఏం చెప్పానంటే డిఎస్సి ప్రక్రియ అనేది డిసెంబర్లో జరగదు, కొంచెం టైం పొడిగిస్తారని చెప్పేసి నేను వన్ వీక్ బ్యాకే మీకు చెప్పడం జరిగింది. అది చాలా మందికి నచ్చలేదు. ఓకే, వేరే విషయం అది. ప్రస్తుతానికైతే మనకి టెట్కి తొంభై రోజులు, అదేవిధంగా డిఎస్సికి తొంభై రోజులు, మంచి సమయం ఇది. ఎవరైతే ఇప్పుడు మనకి టెట్లో మంచి మార్క్స్ ఉన్నాయి అనుకోండి, టెట్లో టాప్లో ఉంటే వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు. అదేవిధంగా మనకి TET క్వాలిఫై అయ్యారు, అటు ఇటు సందిగ్ధంలో ఉన్నారు, అంటే టెట్కి ఎక్కువ మార్కులు రాలేదు, TET క్వాలిఫై తర్వాత తక్కువ మార్కులు రాలేదు, కొంచెం డైలమాలో ఉన్నటువంటి అభ్యర్థులు కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అనమాట. సో మీరు కూడా ఏం చేస్తారంటే ఎవరైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీసీ ఆస్పిరెంట్స్కి సెవెంటీ ఫైవ్ క్వాలిఫై TET అనుకోండి, వాళ్ళకి బయాలజికల్ సైన్స్లో ఒక ఎయిటీ వచ్చి ఉంటాయి అనుకోండి, ఇక మీరు చదవకుండా డిఎస్సి చదవమని చెప్పాను మొన్నటి వరకు. కానీ ఇప్పుడు టైం ఉంది కాబట్టి మీరు కూడా ఇప్పుడు నుంచైనా స్టార్ట్ చేసినా జీరో స్థాయి నుంచి ఇప్పుడు ఇప్పటి వరకు మీకు ఏం స్టార్ట్ చేయలేదు, TET కూడా ఏం స్టార్ట్ చేయలేదు, మీరు డిఎస్సి కూడా ఏమి స్టార్ట్ చేయలేదు అనేటువంటి తరుణంలో మీరు నౌ ఇప్పటి నుంచి మీరు స్టార్ట్ చేసినా కూడా ఈ డిఎస్సిని ఈజీగా సాధించవచ్చు. అది ఎవరైనా ఎస్జిటి అయినా స్కూల్ అసిస్టెంట్ అయినా ఎవరైనా సరే. కాబట్టి మంచి డిఎస్ మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తారు. సో కొన్ని జిల్లాల్లో ఒక నాలుగు మూడు జిల్లాలు తప్పనిచ్చి మిగతా అన్ని జిల్లాల్లో కూడా మంచి పోస్టులు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ డిఎస్సి కన్నా మీరు మిస్ చేసుకుంటే ఇంకో డిఎస్సి మీకు ఎప్పుడు రాదు, ఇలాంటిది మళ్ళీ రాదు. నేను రాసిన డిఎస్సిలో కేవలం సుమారు మనకి ఒక ఏడు వేల పోస్టులే, మరి అంత పోస్టులు లేవు. స్టేట్ వైడ్ పోస్టులు రాసాము పీజీటీ టీజీటీలు. కాబట్టి మంచి అవకాశం అయితే మీకు ఉంది.
దయచేసి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. గత గత ప్రభుత్వంలో మనకి ఆరు వేల ఒక్క వంద పోస్టులు వచ్చినప్పుడు ఒక ఫార్టీ ఫైవ్ డేస్ టైం ఇచ్చున్నారు. టెట్కి అయితే వన్ మంతే టైం ఇచ్చారు. మరి ఆ టైంలో మీరు ఎంత ఇబ్బంది పడుతుంటారు, డిస్కషన్ చేయటము, టైం పెంచుతారా లేదని చెప్పేసి చాలా చాలా టైం అయితే వేస్ట్ చేయటం జరిగింది. కాబట్టి ఇలాంటి ఏం పెట్టుకోకుండా మరి ఈ ప్రభుత్వానికి డిఎస్సి మీద ఖచ్చితంగా చిత్తశుద్ధి ఉంది. అనుకున్న టైంలో ఖచ్చితంగా చంద్రబాబు గారి గవర్నమెంట్లో ఏ గవర్నమెంట్ చూసినా కూడా డిఎస్సిలు సక్రమంగానే జరిగాయి, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ గవర్నమెంట్ రావటం మన అదృష్టము, నిరుద్యోగుల అదృష్టము. కాబట్టి మీరు ప్రైవేట్ జాబ్ చేస్తున్నా, ఏం జాబ్ చేస్తున్నా దయచేసి మీరు ఆల్టర్నేట్ చూసుకొని ఇక నుంచైనా ప్రిపేర్ అయితే ఈ మూడు నెలల్లో మీరు ప్రిపేర్ అయితే TET మంచి మార్క్స్ వస్తుంది. సో బయాలజీ వారికి యాక్చువల్గా మనకి ఆ ఫిజికల్ సైన్స్ పిఎస్ ఉంటుంది, మ్యాథ్స్ ఉంటుంది, తెలుగు ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది. కాబట్టి మనకి ఎక్కువ స్కోర్ రాదు. కానీ ఇక మూడు నెలల టైం ఉంది కాబట్టి మళ్ళీ అందరూ కూడా ప్రిపేర్ అయ్యి మీరు ఖచ్చితంగా ఏ కేటగిరీ అయినా నియర్లీ నైంటీ మార్క్స్ తెచ్చుకోండి. ఒక ఓసీ కేటగిరీ తప్ప మిగతా ఒక ఒక ఓసీ కేటగిరీ తప్ప మిగతా వాళ్ళందరూ కూడా నైంటీ మార్క్స్కి టార్గెట్ పెట్టుకుని నైంటీ ప్లస్ వచ్చేలాగా చదువుతారని ఆశిస్తున్నాను. కాబట్టి TET సిలబస్ కూడా నెట్లో ఇచ్చారు. మీరు A P D S C TET sorry A P TET రెండు వేల ఇరవై నాలుగు టైప్ చేయండి, వచ్చేస్తుంది. ఆ సిలబస్ అంతా కూడా ఇంకోటి వార్త ఒకటి వచ్చింది. చాలా మంది అభ్యర్థులు గందరగోళంగా చేసేది ఏమంటున్నారంటే ఆ TET పరీక్షకు పాత సిలబస్ వెబ్సైట్లో ఉంచారని చెప్పేసి ఒక ప్రచారం నడుస్తుందంట. అది తప్పని చెప్పేసి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్ అయితే ఈరోజు ఖండించింది. ఇప్పుడు ఉన్నటువంటి TET సిలబస్ అంతా కూడా న్యూ బుక్ ప్రకారమే ఉంది. మీరు ఒక్కసారి ట్వంటీ ట్వంటీ ఫోర్ TET అని టైప్ చేయండి, సిలబస్ లాస్ట్ డౌన్లో ఉంది, క్లిక్ చేయండి, చక్కగా సిలబస్ పొందండి. ఏ సబ్జెక్ట్ కా సబ్జెక్ట్ మీరు ఒకసారి చూసుకోండి. కాబట్టి TET సిలబస్ అనేది న్యూనే. సో ఇక నుంచైనా ఇప్పుడు నుంచే ఈ రోజు నుంచి మీరు ప్రిపరేషన్ మీరు కొనసాగించండి. మంచి పోస్టులు ఉన్నాయి, మంచి టైం ఉంది. టెట్కి నైంటీ డేస్ మామూలు విషయం కాదు ఇది. డిఎస్సికి నైంటీ డేస్ అయితే మ్యాక్సిమం ఎక్కడా లేదు. మ్యాక్సిమం మనకి two months one month forty five days అలాగా నోటిఫికేషన్కి ఉంటాయి, కానీ ఇంత టైం మనకు రాదు. కాబట్టి దయచేసి మీరు ఈ వీడియో చూస్తున్నటువంటి ఎవరు కూడా బోర్ ఫీల్ కాకుండా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో తప్పనిసరిగా మీరు ఒక ప్రణాళిక ప్రకారం అయితే మీరు ఖచ్చితంగా మీరు ప్రిపేర్ అవ్వండి. మన Karthik Bio Academy ఛానల్లో నిన్న నుంచి నేను మెథడ్ క్లాసెస్ స్టార్ట్ చేశాను. అవి కంటిన్యూస్గా వస్తుంటాయి. One one gap one one day gap అయినా ఖచ్చితంగా వస్తుంటాయి. కంటెంట్ క్లాసెస్ వస్తాయి. ఇక యాప్ విషయానికి వస్తారా, యాప్ విషయానికి సంబంధించినటువంటి Karthik Bio Academy యాప్లో ఈ వీడియో చూస్తున్నటువంటి అభ్యర్థులు ఒక్క నిమిషము మీరేం చేస్తారంటే ఇంగ్లీష్ మీడియం అంటే పీజీటీ టీజీటీ వాళ్ళు ఎవరైతే బాటనీ జువాలజీ పీజీటీలు టీజీటీలు రాస్తున్నారో వాళ్ళకు సంబంధించి మెథడ్ క్లాసెస్ ఇంగ్లీష్ మీడియంలో Karthik Bio Academy యాప్లో అందుబాటులో ఉన్నాయి. నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే పీజీటీ టీజీటీలు రాసేటువంటి అందరికీ బయాలజీ కంటెంట్ అనేది ఒక టూ యూనిట్స్ తప్ప మిగతా యూనిట్స్ అన్నీ కూడా యాప్లో అందుబాటులో ఉంచాను. ఇంగ్లీష్ మీడియంలో ఉన్నాయి, అవి చూడండి. తెలుగు మీడియం కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకో టూ యూనిట్స్ అనేవి దయచేసి నాకు కొంచెం టైం లేదు కాబట్టి ఈ వన్ వీక్లో అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. అది యాప్లో ఉన్నటువంటి అంశాలు. ఇంకో యాప్లో ఏంటంటే మనకి తెలుగు మీడియం మెథడాలజీ క్లాసెస్ కూడా ఉన్నాయి, అవి చూస్తే చూడండి. అవి బాగా అర్థవంతంగా బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేశాను. లేదు కాదు కూడదంటే మనకి యూట్యూబ్ ఛానల్లోనే ఫ్రీ క్లాసెస్ నేను రాసినటువంటి బుక్ని ట్యాబ్ కింద పెట్టి మనకి యాపిల్ పెన్సిల్తో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అది చాలా మంది చూస్తున్నారు. ఈ రోజు కూడా వీడియో ఇంకో పది నిమిషాలు మీ ముందుకు వస్తుంది. కాబట్టి Karthik Bio Academy తరపున ఇక నుంచి ఈ నైంటీ డేస్, తొంభై రోజులు తొంభై రోజులు అంటే నియర్లీ సిక్స్ మంత్స్ మీతోనే ఉంటుంది Karthik Bio Academy channel. అయితే బయాలజీ కంటెంట్ ఇంటర్ స్థాయిలో, అదేవిధంగా మెథడాలజీ అనేది మనకి రెండు వేల ఇరవై రెండులో వచ్చినటువంటి తెలుగు అకాడమీ బీఈడి బుక్స్ ఆధారంగా మీకు చెప్పడం జరుగుతుంది. ఈ మంచి అవకాశాన్ని ఎవరైతే కసిగా చదువుతున్నారో, రాష్ట్రంలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులందరూ కూడా, రాష్ట్రంలో ఉన్నటువంటి పీజీటీ, టీజీటీ, బయాలజికల్ సైన్స్ ఎవరైతే చదువుతున్నారో ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. మీ యొక్క మార్గాన్ని సుగమం చేసుకోండి. కాబట్టి వేని మంచిగా చేసుకోండి. ఇక్కడ నుంచి మీరు ఇక అన్ని వదిలేసి మొబైల్స్ పక్కన పెట్టేయండి. ముందు మీ దగ్గర మొబైల్స్ ఉండకూడదు. మొబైల్స్ దగ్గర పెట్టుకొని మీ యొక్క టైం టేబుల్ ప్రకారము మీరు ఆన్లైన్ కోచింగ్ చేస్తే చూడండి, ఆఫ్లైన్ కోచింగ్ వెళ్తే వెళ్ళిపోండి. కానీ ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా మీ బుక్స్ మాత్రం వదలొద్దు. ఇంత మంచి అవకాశం రాదు అని చెప్తున్నాను. మాటప్పుడు ఇంత అవకాశం లేదు, దయచేసి అర్థం చేసుకోండి. చాలా కష్టపడి రాసాము, కష్టపడి వచ్చాము, వేరే విషయం అది. ఇది ఈరోజు ఉన్నటువంటి A P D S C అభ్యర్థులకు ఉన్నటువంటి మంచి న్యూస్ అన్నమాట ఇది. కాబట్టి అర్థం చేసుకోండి, చదవండి, హార్డ్ వర్క్ చేయండి.